వాళ్ళకు పేదలంటే లేదు ఇందిరామరాజ్యం అంటే మనమేమనుకున్నాం ఇల్లు కట్టిస్తారేమో అనుకున్నాం ఇందిరామరాజ్యం అంటే ఇల్లు ఉలగొట్టడే ఉన్నది మొత్తం కార్యక్రమం హైదరాబాద్లో ఒక్క ఇటుక పెట్టింది లేదు ఒక ఇల్లు కట్టింది లేదు రెండేళ్ళల్లో ఒక మనిషికి ఒక పేద మనిషికి సాయం చేసింది లేదు ఒక ఫ్రీ బస్సు తప్ప ఇక ఆ ఫ్రీ బస్సు వల్ల లాభమా నష్టమా మీకేరిక నేను చెప్పా కానీ మొత్తం అందరిని ఆగం చేసినారు ఇలా రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ఆగం బిజినెస్ చేసుకుంటూ లాగం ఆటో నడుపుకుంటూ లాగం మొత్తం కరెంటు బిల్లులు మళ్ళొస్తున్నాయి మళ్ళా మంచినీళ్ళు కూడా ఫ్రీగా కేసీఆర్ ఇస్తే అది కూడా తీసి పారేసినారు ఆగమాగం పేదల బతుకులు చేసి ఇవాళ మొత్తం అన్యాయం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అందుకే మీకు ధైర్యం చెప్పడానికి ఒకవేళ ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని మీకు న్యాయం చేయకపోతే మీ అందరికీ మేము మాటిస్తున్నాం ఇంకో రెండేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం తప్పకుండా వస్తుంది ముమ్మాటికి మీ ఒక్కొక్కరి పేరు ఇక్కడ రాపించిపోతా నేను కృష్ణారావు గారికి మన శేర్లింగంపల్లి నాయకులకు నేను చెప్పి మొత్తం రాసుకో దగ్గర కూడా పెట్టుకుంటా ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన ఇల్లు ఇచ్చి మళ్ళా మీకు గౌరవంగా ఇళ్ళలో తీసుకుపోయే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇలా కేవలం దీపావళి మీ పిల్లలతోని కొద్దిసేపు ఎందుకంటే కొన్ని పటాకులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో పాటు కొద్ది కొద్ది కొద్దిసేపు ఉండి మీకు కూడా కొంత సాయం చేసి చేసిపోదామన్న ఆలోచనతోనే ఇక్కడ దాకా వచ్చినాం మీ అందరూ కూడా దయచేసి ధైర్యంగా ఉండాలి తప్పకుండా ఇంకొక రెండేళ్ళే ఎక్కువ రోజులు ఏం లేదు దీపావళి అంటేనే నరకాసుర వధ జరిగినాక జరుపుకునే పండుగ ఈ దిక్కుమాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో పేదవాడి కొట్టిన ప్రభుత్వం నరకాసురుడు లాంటి ప్రభుత్వాన్ని తప్పకుండా ఇంటికి పంపే రోజులు మీ అందరి కన్నీళ్ళలో ఈ ప్రభుత్వం కొట్టుకపోతుంది కొట్టుకపోయినాక మళ్ళొకసారి నిజమైన దీపావళి వస్తుంది తప్పకుండా మీకు న్యాయం జరిగేదాకా మీతో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఇక